మన భారతదేశంలో నిన్న కాక మొన్న మన జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద చర్య ఎంతో మంది అమాయకుల్ని వాళ్ళు అతి దారుణంగా కాల్చి చంపారు ఉగ్రవాదులు. ఈ చర్యను యావత్ భారతదేశం కూడా ఖండిస్తున్నారు భారతీయులందరూ. మరి అమాయకులైనటువంటి ఆ విహారయాత్రకు వెళ్ళినటువంటి మన భారతీయుల్ని అతి దారుణంగా ఎంత ఇరవై ఆరు మందిని అతి దారుణంగా కాల్చి చంపారు. యావత్ భారతదేశం కూడా బాధపడుతుంది ఈరోజు. మరి ఆ అమాయకులైనటువంటి మన భారతీయులు ప్రాణాలు కోల్పోయినటువంటి భారతీయ ఆ భారతీయుల యొక్క ఆత్మశాంతి కోసమని ఒక మన ఈరోజు మన యువత మన గాంధీ సెంటర్లో కొవ్వొత్తులతో నివాళి కార్యక్రమం కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఒక రెండు నిమిషాలు మన అందరం కూడా మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. యువకులారా, ఇటువంటి సందర్భాల్లో సామాజిక చైతన్యమైన యువత, పెద్దలు, ప్రజలు కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి. ఎందుకంటే ఎంతోమంది అమాయక అమాయకుల ప్రాణాలు కోల్పోయారు మన భారతీయులు. వారి యొక్క కుటుంబాలకి కొంచెమైనా సంతృప్తి, శాంతి కలిగించే వాళ్ళు అవుతారు. ఎక్కడ కూడా మనలాగా సామాజిక కార్య సామాజిక వ్యాప్తులు ఎక్కడ కూడా జరుపుతున్నారు ఇటువంటి కార్యక్రమాలు. మరి ఈరోజు మన పెదపెంకి గ్రామంలో గాంధీ సెంటర్లో మరి మన యువత ఈ నివాళి కొవ్వొత్తుల నివాళి కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పెద్దలు తప్ప సత్యనారాయణ, అలాగే దత్తి సత్యనారాయణ, కోట అప్పన్న, నిరుడు నెంబర్ శంకర్రావు, మన దత్తి రమేష్, అలాగే మన వాలంటీర్ కెనల్ పిల్లలు భాస్కర్రావు, ఆటో పిల్లలు కుల్లి నారాయణరావు, అలాగే మన గంగరాజు, ఆటో గంగరాజు, అలాగే ఓలేటి మల్లేస్వామి, నీరు సత్యరాబాబయ్య, మన కరెంటు కన్నా, అలాగే మన బాబు పూడి నవీను, అలాగే మన భాను, అలాగే మన యాపీ దాపుడు రమేష్, హరికృష్ణ, సత్యారావు బాబయ్య, అలా అలాగే మన ఏం పేరు మన పేరు చంద్రయ్య, ఈ పేరు లింగన్న స్వామి, అలా మన ఉలిపిలి రాము, మన నా నెంబరు మన ఆకులు శంకరస్వామి, వీళ్ళంతమంది కూడా పిలిచిన వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మన గ్రామంలో మన వంతుగా మన భారతీయులకి ఈ కొవ్వొత్తుల నివాళి అర్పి అర్పిస్తూ మన యొక్క ప్రగాఢ సానుభూతిని ఆ కుటుంబాలకు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఇంత మంచి మనసుతో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా మరొకసారి ఈర్ల సంజయుడు మానస పత్రిక నేతాజీ గ్రంథాల తరపున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం.